అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అరుణాచల శివ అక్కడెలా నిర్మించగలిగారు? కేదార్నాథ్ అంటేనే ఓ మార్మిక స్థలి. ఏదో ఉంది కేదార్నాథ్ గుడిలో. ఆ నిర్మాణంలో, ఆ సన్నిధిలో మనకు అర్థం కాని మిస్టరీ. అవును, భారతీయ వాస్తు పరిజ్ఞానం మన గుళ్ళ నిర్మాణంలో ఉంది. వందేళ్ళు అలా చెక్కు చెదరకుండా ఉన్న బృహదాలయాలు ఎన్నో ఎన్నెన్నో. ప్రత్యేకించి కేదార్నాథ్ ఎవరు నిర్మించారనే వివరాలే సరిగ్గా తెలియవు. ఎనిమిదవ శతాబ్దం అంటూ ఉంటారు. అంటే ఈ గుడి వయసు పన్నెండు వందల ఏళ్ళ నాటి దాటి చెక్కు చెదరకుండా నిలిచిన మన ఓల్డ్ ఆర్కిటెక్చర్ నాలెడ్జ్కి శిఖరమెత్తు ప్రతీక. అసలు ఆ గుడి నిర్మాణ స్థలమే ఓ మిస్టరీ. దాన్ని ఎందుకు ఎంచుకున్నారు అప్పటి నిర్మాణ స్థపతులు అనేది మిస్టరీ. ఈ రోజుకు అది గుడి నిర్మాణానికి ప్రతికూలమైనదే. ఒకవైపు ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో కేదార్నాథ్ కొండ, మరోవైపు ఇరవై ఒకటి ఆరు వందల అడుగుల ఎత్తులో కరజ్ కుండ్, మూడో వైపు ఇరవై రెండు వేల ఏడు వందల అడుగుల ఎత్తులో భరత్ఖండ్ ఉన్నాయి. ఈ మూడు పర్వతాల గుండా ప్రవహించే ఐదు నదులు మందాకిని, మధుగంగ, చిర్గంగ, సరస్వతి, స్వరంధరి. చలికాలంలో విపరీతమైన మంచు కురిసే చోటు, వర్షాకాలంలో నీరు అతి వేగంతో ప్రవహించే ప్రదేశం అది ప్రవాహస్థలి. ఈ రోజుకు మనం అక్కడికి వాహనాల్లో వెళ్ళలేము. మరి అంతటి ప్రతికూల పరిస్థితులు ఎలా కట్టారు? కేదార్నాథ్ దేవాలయంలోని రాళ్లపై లిగ్నోమాటిక్ డేటింగ్ పరీక్ష నిర్వహించినప్పుడు దానిలో పద్నాలుగో శతాబ్దం నుండి పదిహేడవ శతాబ్దం మధ్యకాలం వరకు ఆలయం పూర్తిగా మంచుతో కప్పబడి ఉందని పరీక్షలో తేలిందట. అయినా సరే గుడి చెక్కు చెదరలేదు. రెండు వేల పదమూడులో కేదార్నాథ్ను తాకిన విపత్కర వరద చూశాం కదా. సగటు కంటే మూడు వందల డెబ్బై ఐదు శాతం ఎక్కువ వర్షపాతం నమోదైంది. చాలామంది మరణించారు. పలు పరిసర గ్రామాలు దెబ్బతిన్నాయి. మన ఎయిర్ ఫోర్స్ దాదాపు లక్ష మందిని రక్షించింది. అంతా అతలాకుతలం. ఆ వరదలు తగ్గిన తర్వాత చూస్తే పన్నెండు వందల సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతంలోనికి బయట నుండి తరలించబడిన ప్రతిదీ తుడుచుకు పెట్టుకుపోయింది. ఒక్క నిర్మాణం కూడా నిలబడలేదు. కానీ ఈ ఆలయం మాత్రం ఓ స్థిర శిఖరంలో నిలబడే ఉంది. అంత దృఢమైన కట్టడం మన వాస్తు జ్ఞానం. కేదార్నాథ్ ఆలయాన్ని ఉత్తర దక్షిణాగా నిర్మించారు. దేశంలోని దాదాపు అన్ని దేవాలయాలు తూర్పు పశ్చిమ దిశలో ఉంటాయంటారు. అన్ని గుళ్ళలాగే దీన్ని నిర్మించి ఉంటే ఇలా ఉండేదే కాదేమో. అందరికీ ఆశ్చర్యం ఏమిటంటే గుడి నిర్మాణానికి ఉపయోగించిన రాయి అక్కడ లభ్యమయ్యే రకం కాదు. ఎక్కడి నుంచో తెచ్చారు. అక్కడికి ఎలా తెచ్చారు, ఎలా పేర్చారు అనేది ఒక మిస్టరీ. సిమెంట్ అప్పటికి లేదు సరే, కానీ అనేక గుళ్ళకు వాడిన పద్ధతి కాకుండా ఆప్స్టర్ పద్ధతి వాడినట్లు చెబుతారు. పుష్కరం క్రితం వరదల్లో ఓ మహత్తు తెలిసిందే కదా. ఓ పెద్ద బండరాయి భీమశిల ప్రవాహంలో కొట్టుకువచ్చి